VIRAT MEDIA channel కి స్వాగతం.
విజయవాడ వన్ టౌన్ భావనారాయణ వీధిలో వేంచేసి ఉన్న శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నేడు శ్రీరామనవమి సందర్భంగా నిర్వహించిన కళ్యాణ వేడుకలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థాన కమిటీ అధ్యక్షులు కాజా లక్ష్మీ వెంకట మోహన్ రావు మీడియాతో మాట్లాడుతూ శ్రీరామనవమి సందర్భంగా నిర్వహించిన కళ్యాణ వేడుక అంగరంగ వైభవంగా సంప్రదాయబద్ధంగా నిర్వహించామని, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారని తెలిపారు. భక్తులు నమ్మకంతో స్వామివారిని కొలిచిన యెడల స్వామివారి మహిమతో భక్తుల కోరికలు నెరవేరుతాయని తెలిపారు. స్వామివారి కళ్యాణ మహోత్సవానికి సహకరించిన దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ఉపాధ్యక్షులు తెలప్రోలు వీరయ్య గుప్తా, కొత్తమాసు వెంకటేశ్వరరావు, గర్రే సురేష్, ప్రధాన కార్యదర్శి కొమ్మూరి శేఖర్, సహాయ కార్యదర్శులు కోటా జయ వెంకటనారాయణ, ఓలేటి రంగారావు, నూకల సుబ్రహ్మణ్యం, కోశాధికారి కొత్తమాసు బ్రహ్మానందం మరియు ఇతర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ కోదండరామ స్వామి దేవస్థానం కమిటీ, భావనారాయణ వీధి, విజయవాడ వన్ టౌన్లో ఈ పాత బస్తీలో అత్యంత వైభవంగా శ్రీరామనవమి పండుగ ఈ ఆలయంలో జరుగుతూ ఉంటది. నా పేరు కాజా మోహన్ రావు, అధ్యక్షులుగా నేను పనిచేస్తున్నాను ఇక్కడ. ఈ ఆలయంలో శ్రీరామనవమి అత్యంత వైభవంగా జరగడానికి భక్తుల యొక్క ఆలోచనలతోటే జరుగుతుంది. ఇక్కడ మా కమిటీ వాళ్ళు కూడా అందరూ కూడా హాజరై ఉన్నారు. తర్వాత బ్రహ్మోత్సవాలు 5 రోజులు, కళ్యాణం 5 రోజులు, మొత్తం 10 రోజులు జరుగుద్ది. గరుడు గుడ్డ కట్టిన తర్వాత ఆ గరుడు భగవంతుడి నుండి వచ్చిన ప్రసాదం అనుకొని పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కలుగుతారు. అలాగే వివాహం కాని వాళ్ళకి వివాహం జరుగుద్దని ఒక నమ్మకంతో ఈ ఆలయం నడుస్తూ ఉంది. తర్వాత వచ్చేటప్పటికి అలాగే ముక్కోటి కూడా నెల రోజులు ఈ ఆలయంలో జరుగుతాయి. అలాగే హనుమత్ జయంతి, తొలి ఏకాదశి, నవరాత్రులు, ఈ విధంగా అనేక రకాల పండుగలు ఈ ఆలయంలో జరుగుతూ ఉంటాయి. అందరూ కూడా భక్తులందరూ కూడా విరివిగా వచ్చి తీర్థ ప్రసాదాలు, స్వామివారి ఆశీస్సులు తీసుకుంటారు. అందువల్ల ఈ ఆలయానికి ఇంత ప్రాముఖ్యత ఉన్నది.
భక్త మహాశయులందరికీ శ్రీరామనవమి మరియు బ్రహ్మోత్సవాల శుభాకాంక్షలు. నా పేరు కోట జయ వెంకట నారాయణరావు. నేను ఈ గుడికి సెక్రటరీని. తర్వాత ఈ గుడి 70 ఏళ్ళ నుంచి ఎంతో ప్రాముఖ్యతతో చాలా ఫేమస్ గా, ట్రెడిషనల్ గా కానీ ఎంతో ఇదిగా తిరుపతిలో బ్రహ్మోత్సవాలు ఎలా చేస్తారో అలాగే మా పంతులు గారు ఇక్కడే చాలా శాస్త్రోత్తకంగా బాగా నిష్టగా చేసి ఎంతో మందికి ఎన్నో అభివృద్ధులు చేశారు. ఈ గుడి కూడా ఎంతో మందికి ఎన్నో ఇచ్చారు స్వామివారు. అలాగే ఈ గుడికి కూడా ఒక బుక్ ఒకటి ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది అందరికి. దీంట్లో అడ్వర్టైజ్మెంట్లు, ఉభయదాతల పేర్లు, అట్లాగే ఆ పంతులు గారి పేర్లు, బ్రహ్మోత్సవాల గురించి కానీ, శ్రీరామనవమి, అట్లా ప్రతి కార్యక్రమం దీంట్లో ఏ టైంలో ఏమేం జరుగుతాయో షెడ్యూల్తో సహా డేటు, టైమింగ్స్ అన్ని జరుగుతాయి. అలాగే పంతులు చేసే వాళ్ళ పేర్లు కూడా ఇందులో ఉంటాయి. అలా బుక్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇది విజయవాడ అన్ని చోట్లకి బుక్ వెళ్తా ఉంటది ప్రతి సంవత్సరం. ఇది తెలిసిన వాళ్ళందరికీ మొత్తం ఒక 1000 మందికి పంపిస్తాము. ఇటు బీసెంట్ రోడ్డు కానీ, వన్ టౌన్ కానీ, టూ టౌన్ కానీ, భవానీపురం కానీ, ఐరన్ యార్డ్ కానీ, క్లాత్ మర్చెంట్స్ మార్కెట్ కానీ, మెడికల్ మార్కెట్, బీసెంట్ రోడ్డు, తర్వాత గోల్డ్ షాప్స్, సిల్వర్ షాప్స్, తర్వాత బందర్ రోడ్లో షోరూమ్స్, ఏలూరు రోడ్లో అందరికీ బాగా వెళ్తున్నాయండి. చాలా అభివృద్ధి చెందుతుంది రోజు రోజుకి. దీన్ని ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి చేస్తున్నాము. తర్వాత ఇక్కడ కళ్యాణోత్సవానికి అందరూ కూడా వచ్చారు బాగా.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. నా పేరు అనురాధ కోట. మేము ఈ కోదండరామాలయం భావనారాయణ స్ట్రీట్ లో కొలువై ఉంది. గత 70 సంవత్సరాల నుండి ఈ టెంపుల్ ఉందండి. ఈ టెంపుల్ రోజు రోజుకి చాలా వృద్ధి చేస్తున్నారు కమిటీ వాళ్ళు. అంటే దసరా ఉత్సవాలు కానీ, ధనుర్మాసం కానీ, ముక్కోటి ఏకాదశి కానీ, శ్రీరామనవమి అయితే ప్రత్యేకంగా చేస్తారు. శ్రీరామనవమి 5 రోజులు, నెక్స్ట్ బ్రహ్మోత్సవాలు కూడా 5 రోజులు చేస్తారు. చాలా బాగా చేస్తారు. మన తిరుపతి దేవస్థానంలో ఎలా చేస్తారో అదే శాస్త్రోక్తంగా చేస్తూ ఉంటారు. ఈ శ్రీరామనవమికి స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఎక్కడైనా ఒక్క రోజే శ్రీరామనవమి చేస్తారు. ఇక్కడ మాత్రం 5 రోజులు శ్రీరామనవమి, పట్టాభిషేకం, సత్యనారాయణ స్వామి వ్రతము, అలా వసంతోత్సవము, గ్రామోత్సవం అలా అన్ని చేస్తారండి. ఈ గుడి మాత్రం రోజు రోజు రోజుకి దినదిన అభివృద్ధి చెందుతుంది.
ఈ కమిటీ వాళ్ళు కూడా చాలా కృషి చేస్తున్నారు. ఇంకా గుడిలో ఏంటంటే లేడీస్ కార్యక్రమాలు అంటే మహిళల లలితా పారాయణాలు కానీ, బతుకమ్మ పూజలు కానీ, ఇది సత్యనారాయణ స్వామి పూజలు కానీ, శ్రావణ మాసం పూజలు కానీ, ఇక్కడ అంతా కూడా మహిళలు బాగా ఉత్సాహంతో అందరూ చాలా పాల్గొంటారు. ఇక్కడ ఈ వన్ టౌన్ వాళ్ళే కాదు, టూ టౌన్ నుండి అన్ని ఏరియాల నుండి కూడా వస్తారు. ఇది ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన.
నా పేరు సురేఖ, నేను డాక్టర్ అయోధ్య గారి మిసెస్ ని. ఇది మా పూర్వీకుల నుంచి వచ్చిన గుడి అండి. ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నిటిలోనూ మేము కంపల్సరీ పాల్గొంటాము. అన్ని కార్యక్రమాలు చాలా బాగా చేస్తారు. ఇది అందుకే మాకు అంత ముఖ్యం అండి. మా పూర్వీకుల నుంచి వచ్చింది, వాళ్ళు స్థాపించిన గుడి. దీన్ని పైకి తీసుకురావాలి, దీన్ని ఇది చేయాలి అన్న ఉద్దేశంతో ఈ కమిటీ మెంబర్స్ కూడా చాలా బాగా కృషి చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. అంతా ఇక్కడ అన్ని శ్రీరామనవమి, బ్రహ్మోత్సవాలు అన్ని రకాలుగాను కృషి చేస్తున్నారు. లలిత పారాయణము అన్ని చేస్తున్నారండి. ఇది బాగా జరుగుతున్నాయండి. అన్ని.
జై శ్రీరామ్ అండి అందరికి. ఈ కోదండ రామాలయం ప్రెసిడెంట్ గారైన మోహన్ రావు గారి మిస్సెస్ జ్యోతిని నేను. ఈ గుడిలో అన్ని చాలా ప్రాముఖ్యతగా ఎప్పటి నుంచో పూర్వీకులు మా మామగారైన తండ్రి గారు కాజా అయోధ్య రామయ్య గారు ఈ గుడి ప్రతిష్ఠ చేశారు. స్వామివారి విగ్రహాలని చాలా అద్భుతంగా అన్ని బాగా జరుగుతాయి అండి. ఇక్కడ పెళ్లి కావాల్సిన పిల్లలకి పెళ్లిళ్ళు అయ్యే వరము ఇస్తారు ఈ స్వామి. బిడ్డలు లేని వారికి బిడ్డల్ని ప్రసాదిస్తారు ఈ స్వామి. చాలా మహిమ గల స్వామి అండి ఈయన. జై శ్రీరామ్ అండి.
వార్షిక శాంతికరి కళ్యాణ మహోత్సవాన్ని శుద్ధ్యర్థం ముక్త్యర్థం శాంత్యర్థం విజయార్థం సుపుణ్యాహం కరోమి. శాంత్యంతు పాపాని పాపాని శామ్యంతు ఏతేషామ్యంతో శుభాని వర్ధంతాం వర్ధంతాం శుభాని తో దేవా అవంతు నోజితో విష్ణుర్విచక్రమే దివ్యా సప్తదామమి ఇదం విష్ణుర్విచక్రమే వినోద వీరవతి విశంతో వినోదారార్తే దీర్ఘమాయుః. ఓం ద్రవిడోద ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్ష పరిచిత్రాః శ్రీరంగే సుష్ఠువాంసస్తనోభిः విషయమ దేవహితం యదాయుః. స్వస్తి ఇంద్రో స్వస్తి పురుష విశ్వవేదాః స్వస్తి నస్తార్క్షోరిష్ణు స్వస్తి బృహస్పతిర్దదాతు. వార్షిక ఏన దేవా పవిత్రేణ ఆత్మానందం దేవోరేణ మహాస్థానేన ఆవాహ్య పవిత్రమా ఆచార్యం పవిత్రం హస్తాభ్యాం నిర్భయం తేన బ్రహ్మ భజం లోకం బ్రహ్మ వినేమహే అన్నస్య మేధ సహమాపరాజ సోమ.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.